హాయ్ హలో అండి, నమస్తే. Welcome to A R agriculture lands Jangaon. ఈరోజు మనకు హైదరాబాద్ టు వరంగల్ వెళ్ళే నేషనల్ హైవేకి కేవలం ఒక ఆరు కిలోమీటర్ల దూరంలో విలేజ్ టు విలేజ్ వెళ్ళే బీటీ రోడ్ కానుకొని ఎకరం సైట్ అండి. ఇది ఎకరం సైటు కంప్లీట్గా రెడ్ సైడ్లో ఉంటుంది. క్లియర్ టైటిల్, కల్టివేషన్లు ఉన్న ల్యాండు. మనకు పొలము ఇందులో వచ్చేసి ఒక బోర్ కూడా ఉందండి, కొంచెం తక్కువ వస్తుంది. మనకు ఎకరానికి తోటకైతే సరిపోయేంత వాటర్ అయితే ఉన్నది. రెండే మళ్ళు మీరు చూస్తున్నారు కదా, ఈ మన వాటర్ ఉన్న మడి, దీని కింద ఒక మడి వస్తుంది. రెండు మళ్ళు, రెండు పొలాలు, ఒక ఎకరం వ్యవసాయ భూమి. హైవేకి కేవలం ఒక ఐదు ఆరు కిలోమీటర్లు మాత్రమే వస్తాయండి. విలేజ్ కూడా అతి దగ్గరలో ఉంటుంది. మనకు రెండు వైపులా రోడ్ వస్తుంది. ఒక సైడు కెనాల్ రోడ్ వస్తుంది, ఒక సైడు బీటీ రోడ్ వస్తుంది. మనకు ఆ రైట్ సైడ్లో కనిపించేది విలేజ్ అండి. అది ఆ విలేజ్ టు మన సైటుకు కేవలం ఒక four hundred five hundred meters దూరంలో ఉంటుంది. ఇది village to village B T road, ఒక సైడు కెనాల్ రోడ్ వస్తుంది. సైటు డాక్యుమెంట్ పరంగా తెలంగాణ డిజిటల్ పాస్బుక్ ఉంది, రైతు బంధు వస్తుంది, రైతు బీమా ఉంది. డాక్యుమెంట్ పరంగా మాత్రం ఆల్ క్లియర్ టైటిల్ అండి. డైరెక్ట్ రైతు దగ్గర నుండే అమ్మకానికి ఉంది. సైటు చాలా నీట్గా, అంటే రోడ్కు లెవెల్గా చాలా అంటే చాలా బాగుంది సైటు. వాటర్ ఫుల్ వాటర్ ఉన్న ఏరియా అండి ఇది. కంప్లీట్గా చుట్టుపక్కల మొత్తం పొలాలు, పొలాల మధ్యలో మన సైటు. ఏదైనా తోట కానీ గెస్ట్ హౌస్కి, ఫామ్ హౌస్కి చాలా అంటే చాలా అనుకూలమైన ల్యాండు. ఒక ఎకరం పొలం వచ్చేసి ఇంకొక ఒక బోర్ ఉంటుంది. ఎవరికైనా హైవేకి దగ్గర కావాలి, విలేజ్కి దగ్గర కావాలి, ఫామ్ హౌస్కి, గెస్ట్ హౌస్కి అలా అనుకున్న వాళ్ళకు మంచి ఛాన్స్ ప్రాపర్టీ అండి ఇది. మనకి లెఫ్ట్ సైడ్లో చిన్నగా కనిపిస్తుంది కదా, అది బోరు. ఇక్కడ బోరు ఉంటుందండి.
మనకు హైదరాబాద్ టు వరంగల్ వెళ్ళే నేషనల్ హైవేకి ఒక ఆరు కిలోమీటర్లు వస్తుంది. హైదరాబాద్ నుండి మాత్రం ఒక తొంభై కిలోమీటర్లు వస్తుందండి. మనకు వరంగల్ నుంచి వెళ్ళి వరంగల్ నుంచి వెళ్ళి ఒక యాభై యాభై ఐదు కిలోమీటర్లు మాత్రమే వస్తుంది.